హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to our channel. ఇది సండే రోజు వ్లాగ్. ఇక్కడ ఇంత ఎండగా ఉంది కదా, ఎంతో టైం అయిపోయిందేమో 9 10 అని అనుకోకండి. అలా ఏం లేదు, 6 o'clock అయ్యింది. కాకపోతే ఇక్కడ 4:30కే సన్ రైజ్ అయిపోద్ది అనమాట, చాలా తొందరగా. అందుకే 6 అయ్యేసరికి ఏదో మనకి 9 10 ఈ టైం అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. సో అంత ఎండ ఎక్కుతుంది, ఎక్కితే. లేదు అంటే చాలా డల్గా మబ్బుగా అలానే ఉంటుంది. సండే కదా, పాపకి స్కూల్ లేదు కాబట్టి లేచిన వెంటనే కాసేపు ప్రశాంతంగా బాల్కనీలో కూర్చున్నాను. లేదు అంటే అంత సీన్ లేదు, లేచిన నుండి ఉరుకులు పరుగులే ఉంటాయి. సో బాల్కనీలో కాసేపు కూర్చొని పావురాలకు కొంచెం ఫుడ్ పెట్టేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట మన పనులు. సండే అయినా మండే అయినా ఇంట్లో ఉండే వాళ్ళకి మాత్రం ఖాళీ ఉండదు కదా, ప్రతిరోజు ఒక్కటే. కాకపోతే సండే ఇంకొంచెం ఎక్స్ట్రా పనులు ఉంటాయి. నాకు అందరూ అంటారు కదా సండే వస్తే హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అని, నాకు అస్సలు అలా అనిపించదు. సండే అసలు టైం టేబుల్ ఉండదు, ఇంత టైంకి లెగాలి, ఈ పని ఇంత టైం కల్లా ఫినిష్ చేసేయాలి అని. కానీ మిగతా రోజులు కరెక్ట్గా టైం మీద చేసుకుంటాం. ఆ రోజు కొంచెం హడావిడి లేకుండా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ సండే మాత్రం కొంచెం అంటే ఫస్ట్ లేచిన వెంటనే హడావిడి ఉండదు, కానీ ఆ తరువాత అంతా హడావిడే ఉంటుంది. మార్నింగ్ ఒక్క 1 అవర్ కానీ ముందు లేచామంటే మిగతా పనులన్నీ కూడా హడావిడి లేకుండా అయిపోతాయి. అండ్ రోజంతా కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ లేట్ అయ్యిందా ఇంకంతే పరిస్థితి, చుక్కలు కనిపిస్తాయి రోజంతా. నైట్ రైస్ కొంచెం ఉండిపోయింది, ఆ రైస్ని వాటర్లో వేసేసి ఉంచేసాను, లేదంటే పాడైపోద్దని. అది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈరోజు మార్నింగ్ పావురాలకి పెట్టేశాను. సండే కాబట్టి మా వాళ్ళిద్దరూ పడుకునే ఉన్నారు. మా పాపకైతే హాలిడే కానీ మా వారికి హాలిడే లేదు. అతను మళ్ళీ 8 కల్లా ఫాలిన్కి వెళ్ళిపోవాలి. సో కొంచెం రిలాక్స్డ్గా వెళ్తారనమాట. పీటీకి వెళ్ళరు కాబట్టి జస్ట్ అలా ఫాలిన్కి వెళ్తే సరిపోతుంది అతనికి. ఈలోగా నా కిచెన్ ఆల్రెడీ క్లీన్గానే ఉంది, మళ్ళీ క్లీన్ చేసేసాను.
నా కిచెన్ ఇప్పుడు ఎంత అందంగా ఉందా, మరొక 10 నిమిషాలు పావు గంటలో మొత్తం గలీజ్ అయిపోద్ది. మళ్ళీ ఇదంతా క్లియర్ చేసుకోవాలి. ఈరోజు ఎందుకో సండే కదా, నేను ముందుండే చెప్పాను సండే అయితే నేను అసలు బ్రేక్ఫాస్ట్ చేయలేను, బయట నుండి తీసుకురా అని. బయట నుండి బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం పెద్ద విచిత్రం కాదు, కాకపోతే ఇక్కడ విచిత్రం అనమాట. ఎందుకంటే దొరకదు కదా మనం తినేది. ఇంకొకటి కూడా ఏంటంటే దోశలు అంటే దోశలే దొరుకుతాయి అంటే అది ఒకటే. సో అవి తీసుకురావడానికి నిన్న నైట్ మా వారు కాల్ చేసి ప్రీ ఆర్డర్ పెట్టారు. అప్పుడు అలా పెడితేనే ఇప్పుడు తీసుకురావడానికి మనం తినడానికి అవుతుంది అనమాట. ఎందుకో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ 3 మంత్స్లో ఒక్కసారి కూడా బయటకు వెళ్ళి తినింది లేదు. ఎప్పుడు రోజు నా చేతి వంట నేనే తిని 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 ఒక్కసారైనా అనిపిస్తుంది కదా ఒక్క పూటకైనా బ్రేక్ కావాలి అని. సో ఆ బ్రేకే ఇప్పుడు తీసుకుందాము. ఎలానో ఈరోజు సండే, నార్మల్ డేస్ అయితే అవ్వదు, ఈరోజు సండే కదా. సో బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుండి తీసుకురా అని చెప్పాను. మా వాడు కూడా లేచిపోయాడు.
ఈరోజు శ్రావణ మాసం అయ్యి ఫస్ట్ సండే అనమాట. నిన్నటితో శ్రావణ మాసం అయిపోయింది. ఈరోజు నాన్ వెజ్ కూడా తెమ్మన్నాను. సో ఆ పని అయితే ఉంటుంది కానీ బ్రేక్ఫాస్ట్ పని అయితే లేదు. అందుకే ఉదయానికి కొంచెం నాకు నార్మల్గానే 5కి లేచిపోతాను. ఈరోజు నైట్ 12కి పడుకున్నాను. కొంచెం ఎడిటింగ్ అదంతా ఉంటే కూడా 12 అయ్యింది పడుకునేసరికి. మార్నింగ్ 6 కల్లా మెలకు వచ్చేసింది. ఇంకా అంతకంటే ఎక్కువసేపు పడుకొని కూడా పడుకోలేను, ఎందుకంటే 5 అలవాటు కదా. టైము 7 అయ్యింది. ఆల్రెడీ బట్టలు కూడా ఉతికేసాను. కొంచెం ఇల్లు క్లీన్ చేసేసి దీపం పెట్టిస్తే టిఫిన్ వస్తుంది, చక్కగా తినేసేయచ్చు. సరే, తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు మా పాపకి నలుగు కూడా పెట్టాలనుకుంటున్నాను, ఎందుకంటే సండే కదా. సో నాకు టైం దొరుకుతుంది, తనకి టైం ఉంటుంది. మధ్యాహ్నం చేద్దామంటే ఆటలు, స్టడీ ఇవన్నీ అయిపోతాయి. ఉదయం అంటే 7 గంటలకే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోవాలి. సో అందుకే ఈరోజు సండే కాబట్టి కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి తనకి ఈరోజు నలుగు కూడా పెడదాం అనుకుంటున్నాను, చూడాలి, తెలీదు.
నేను మాట్లాడుతుంటే పక్క నుండి మా పాప దగ్గుతుంది, వినిపిస్తుందా మీకు? సో ఆ రోజు వరకు బాగానే ఉంది. ఆ రోజు ఈవినింగ్ సండే కదా అని చెప్పి ఆ రోజు ఈవినింగ్ పార్క్కి తీసుకెళ్ళాను. ఆ ఈవినింగ్ నుండి నెక్స్ట్ ఇంక తనకి ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. దగ్గు, జలుబు, ఫీవరు చాలా ఎక్కువైపోయినాయి. ఎంత ఘోరంగా అంటే ఒక 3-4 డేస్ బాగా ఇబ్బంది పడింది. తనకి బాగాలేని వెంటనే నాకు కూడా బాగాలేదు. సో అందువల్ల ఇంకా నేను వీడియోస్ కూడా సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. అంటే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ తప్పదు ఖచ్చితంగా పెట్టాలి అనే దీంతో పెడుతున్నాను తప్పితే నాకు అసలు పెట్టడానికి కూడా ఓపిక రాలేదు ఒక 10 డేస్ వరకు అయితే. ఆ 10 డేస్లో 1-2 రోజులు తప్పితే ప్రతిరోజు కూడా షార్ట్ వీడియోస్ అయితే రోజుకు 2 అప్లోడ్ చేసేదాన్ని. ఎందుకంటే ఆల్రెడీ ఛానల్కి 1.5 ఇయర్ రెస్ట్ ఇచ్చేసాను, ఏ వీడియో కూడా పెట్టలేదు. బట్ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా పెడతాను. సో ఈలోగా మన టిఫిన్ కూడా వచ్చేసింది. ఇక్కడ దోశలు దొరుకుతాయి, ఇడ్లీ దొరుకుద్ది, కానీ అదేంటంటే పిండితో చేస్తారు, అది మనం తినలేము. మనము రవ్వతో చేసుకుంటాం కదా, సో ఇలా పిండితో చేసింది తింటే జిగురు జిగురుగా గట్టిగా అలా అనిపిస్తుంది అనమాట. మనం అయితే అస్సలు తినలేం. బట్ నేనేదో అనుకున్నా కానీ దోశలు మాత్రం నిజంగా ఎంత బాగున్నాయో తెలుసా. నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మన సైడ్ ఎలా ఉంటాయి దోశలు, మసాలా దోశ ఎలా ఉంటుంది, నిజంగా చెప్పాలనుకుంటే మన సైడ్ కంటే కూడా చాలా బాగుందండి. అంత టేస్టీగా చేశారు. ఏమో మరి మన వాళ్ళే చేశారేమో ఇక్కడ కూడా నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఇది చూసాక నాకు హోప్ వచ్చింది ఏంటంటే ఎప్పుడైనా ఒక పూట రెస్ట్ కావాలి అన్నా, లేదంటే హెల్త్ ఏమైనా అప్సెట్ అయినా కానీ ఓకే కడుపు మార్చుకునే అవసరం లేకుండా బయట నుండి తెచ్చుకోవచ్చులే అనే ఒక చిన్న హోప్ వచ్చింది. ఇంతవరకు అయితే నాకు బయట నుండి తెచ్చుకునే ఆప్షన్ లేదు, బయట ఫుడ్ మనం తినలేము ఇక్కడ అని అనుకున్నా. కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంది. ఇప్పుడు మేము తీసుకున్నవి 6 మసాలా దోశలు. సో 195 ఛార్జ్ చేశారు. మరి అది ఎక్కువ తక్కువ అనేది నాకు తెలీదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్న తెస్తారు, అలాగే మా హస్బెండ్ దగ్గర ఉన్నప్పుడు ఆయన తీసుకొస్తారు. కాబట్టి ఇంకా వాటి కాస్ట్లు ఎలా ఉంటాయి అనేది నాకు తెలీదు. తెస్తే తినడం, హోటల్కి వెళ్ళినా అక్కడ బిల్ పే చేసేది కూడా వాళ్ళే కాబట్టి మనకు వాటితో సంబంధం లేదు. సో ఇక్కడ నేను విగ్రహాలు ఎందుకు క్లీన్ చేశానంటే ముందు రోజు అమావాస్య, సో అమావాస్య నెక్స్ట్ డే విగ్రహాలు క్లీన్ చేసి బొట్లు పెట్టి పెట్టాను. సో ఇంకా దీపాలు పూజలు అన్నీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నాకు ఏమో తెలియదు కానీ ఏదైనా అంటే ఫుడ్ విషయంలో మాత్రం ప్రశాంతంగా తినాలి. బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా, డిన్నర్ ఓకే ఏ హడావిడిలోనూ తినేస్తాను, కానీ మెయిన్ బ్రేక్ఫాస్ట్ మాత్రం హడావిడి లేకుండా, అంటే ఏవైనా పనులు ఉంటే అవి కంప్లీట్ చేసేసి తీరిగ్గా తినడం నాకు ఇష్టం. అంటే ఎంతైనా కష్టపడతాను కానీ ఫుడ్ దగ్గర మాత్రం ఒక 10 నిమిషాలు నా కోసం నేను ప్రశాంతంగా ఉండడానికి కేటాయించుకుంటాను. అయితే ఇది ఇప్పుడిప్పుడే నాకు పాసిబుల్ అవుతుంది. ఎందుకు అంటే ఇంతకుముందు మా పాప చిన్నపిల్ల, సో అలా అయ్యేది కాదు. నేను ఎప్పుడు ఫుడ్ దగ్గర కూర్చుంటానో అప్పుడే తను ఏదో ఒక పని చేసేది లేదా ఏడ్చేది. సో నాకు అసలు అయ్యేది కాదు. అంతవరకు చక్కగా ఆడుకున్న పిల్ల సడన్గా ఏడుస్తూ ఉండేది, లేదంటే వాష్రూమ్ కానీ ఏదైనా ప్రాబ్లం అయ్యేది. సో ఇంక నేను లేచి చేయి కడుక్కొని మళ్ళీ తన పని చూసి మళ్ళా ఫుడ్ దగ్గర కూర్చుంటే నాకు అసలు ఆ ఫుడ్ అంటే తినాలనే అనిపించేది కాదు. నాకు తిండి దగ్గర మాత్రం కొంచెం ఒక 10 నిమిషాలు నాకు కేటాయించుకోవడం ఇష్టం. బట్ అది అన్నిసార్లు పాసిబుల్ కాదు. నాకే కాదు, ఎవ్రీ మదర్ కూడా ఇది ఫేస్ చేసే ఉంటారు. సో ఇప్పుడేంటంటే మా పాప కొంచెం పెద్దదయ్యింది కాబట్టి సో తినేటప్పుడు కొంచెం ఒక ముద్ద ప్రశాంతంగా తినగలుగుతున్నాను. లేదంటే తను స్కూల్కి వెళ్ళిపోతుంది, అప్పుడైనా తినగలుగుతున్నాను. ఈరోజు వర్షం కూడా బాగా పడుతుంది. సో మేము ముగ్గురం బయటను కూర్చొని తిన్నాము. చాలాసేపు మాట్లాడుకుంటా, క్లైమేట్ కూడా చాలా బాగుంది, మంచిగా కూర్చొని తిన్నాం. ఆ తర్వాత ఇంకా పాపకి నలుగు పెడుతున్నాను. దీనికి ఎవ్రీ సండే కూడా నేను నలుగు పెడతాను. మా పాపకి నలుగు పెట్టడానికి నలుగు పిండి ఇంట్లో చేసినవే వాడతాను తప్పించి బాత్ పౌడర్ ఇప్పటి వరకు కూడా నేను బయట నుండి తీసుకోలేదు. Because ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ is enough అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, జస్ట్ లైట్గా రబ్ చేస్తే వాళ్ళకి సరిపోద్ది. రబ్బింగ్ కూడా అంత హార్ష్గా చేయకూడదు, జస్ట్ లైట్ లైట్గా రబ్ చేస్తే వాళ్ళకి సరిపోద్ది. సో మరీ అంతగా పట్టి పట్టి రుద్దేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే శనగపిండి, మినప్పిండి, ఆ తర్వాత బియ్యపిండి ఇవే చాలా ఎక్కువ వాళ్ళకి. నలుగు పెట్టిన ఒక 2-3 డేస్ అయితే బాడీ మొత్తం ఎంత సాఫ్ట్గా ఉంటుందో అసలు. మా పాప పద్దాకా చెప్తూనే ఉంటుంది, అమ్మ చెయ్యేస్తే జారిపోతుందమ్మా చెయ్యి అని చెప్తుంది. అంత బాగుంటుంది నలుగు పెట్టిన ఒక 2-3 డేస్. అలాంటిది ఎవ్రీ 3 డేస్కి 4 డేస్కి పెట్టుకుంటే స్కిన్ ఇంకెంత షైన్ అవుతుందో కదా. కాకపోతే మనకంత ఓపిక ఉండదు.
కొంచెం కష్టం కాబట్టి పిల్లలకి చేయాలంటే ఓకే, మనకు ఓపిక వచ్చేస్తుంది. సో ఇంకా తనకు నలుగు పెట్టేసి ఆయిల్ కూడా పెట్టేసిన తర్వాత ఆయిల్తోని బాగా క్లీన్ చేసిన తర్వాత అలానే ఒక 1 అవర్ ఆ ఆయిల్ ఒంటికి పట్టేలాగా అలా ఉంచేస్తాను. సో ఈ 1 అవర్ తను అలా ఉంది. నాకు ఈలోపు చేపలు కూడా వచ్చేసాయి. చేపల పులుసు పెడుతున్నాను. నాకు చేపల పులుసు ఎప్పుడు పెట్టినా కానీ అదో పెద్ద ఎగ్జామ్ రాసినట్లే అనిపిస్తుంది. ఎందుకంటే కుదిరినప్పుడు కుదిరేస్తుంది, కుదిరినప్పుడు కుదరదు. మిగతా ఏవైనా నాకు భయం ఉండదు, కానీ చేపలు తెచ్చారంటే అది పులుసు పెట్టాలంటే కొంచెం భయమే. మా అత్తయ్య మాత్రం చేపల పులుసు ఇరగదీసేస్తుంది అంతే, చాలా అంటే చాలా బాగా పెడుతుంది. నేను కూడా సేమ్ ఆవిడలానే పెడతాను, కాకపోతే ఆ టేస్ట్ కొంచెం వేరే అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు ఎక్స్పర్ట్, మా అత్త ఒక దాంట్లో, మా అమ్మ ఒక దాంట్లో, అలా నేను మాత్రం అన్నింట్లోనూ ఎక్స్పర్ట్నే. కాకపోతే ఏది పర్ఫెక్ట్గా రాదు. బట్ కుదిరినప్పుడు కుదిరేస్తాయి, లేనప్పుడు లేదు. అలాగని నాకేం వంటలు రావు అని కాదు, బాగా వండుతాను అన్నీ కూడా. కాకపోతే అన్నిసార్లు రావడానికి మన చేతిలో ఏమైనా ఇది లేదు కదా, మ్యాజిక్ ఏం లేదు కదా. టైంని బట్టి అవి అవుతుంటాయి, ఇవి అవుతుంటాయి అన్నమాట. సో ఇదన్నమాట చేపల పులుసు చేసేసి ఇంకా అన్నం పెట్టుకొని తినేసాము. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సండే ఏం తిన్నారో కమెంట్ చేయండి. బాయ్.